సౌమ్య మేడం లేకుంటే మళ్ళీ కలెక్టర్ మేడం పరేషాన్ అవుతారు.
నేను ఏదైతే సంఘటన జరిగిందో ఏదైతే సంఘటన జరిగిందో ఆ బేబీని ఏదైతే మురికి కాలువలో పడేయడం జరిగిందో, జిల్లా కలెక్టర్ మేడం గారు ఒక కొత్త ఉయ్యాల అనే ప్రోగ్రాంను ప్రారంభించమని చెప్పడం జరిగింది, ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారము ఈ ఉయ్యాల అనేటటువంటిది ఒక ప్రతి ఏరియా హాస్పిటల్లో కానీ కన్సల్ట్ ఎక్కడైతే డెలివరీస్ ఉంటాయో అక్కడ ఒక ఉయ్యాల అనేటటువంటిది ఒక సెపరేట్ ప్లేస్లో ఉంచడం జరుగుతుంది. ఎవరికైతే ఇప్పుడు మనము సాధారణంగా చూస్తున్నాం ఇక్కడ పొదలలో కానీ కుంటలలో కానీ లేకపోతే మోర్లలో కానీ ఈ బేబీస్ను పడేయడం జరుగుతున్నది. ఇష్టం లేని బేబీస్, అవసరం లేని బేబీస్ పడేయడం జరుగుతున్నది. సో దాని నుంచి ప్రివెంట్ చేయడానికి, అటువంటి జరగకుండా చూడడానికి ఆ బేబీస్ను వాళ్ళు సేఫ్గా తీసుకొచ్చి ఈ ఊయాలనే ప్రోగ్రామ్ ఏదైతే మేము పెట్టడం జరిగిందో ఈ ఊయాలలో వాళ్ళు పెట్టేసి వెళ్ళిపోవచ్చు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఏ ఏ రకమైనటువంటి క్వశ్చన్ అడగడం అనేటటువంటిది ఉండదు. వాళ్ళని మేము ఏం కూడా క్వశ్చన్ చేయడం ఉండదు. ఎట్లయితే బేబీని మేము ఇక్కడ రిసీవ్ చేసుకుంటామో దాని తర్వాత ఇమీడియట్ గా బేబీని మేము మెడికల్ మా డిపార్ట్మెంట్ పీడియాట్రిషియన్స్ కు రెఫర్ చేసి బేబీని ముందు న్యూట్రిషన్ పరంగా, హెల్త్ పరంగా దాన్ని డెవలప్ చేపించి ఐసిడిఎస్ ద్వారా గృహ గృహానికి మేము పంపించడం జరుగుతుంది. శిశు శిశు విహార్కు పంపించడం జరుగుతుంది. దాని తర్వాత లీగల్ గా ఏదైతే అడాప్ట్ అడాప్షన్ మెథడ్స్ ఉంటాయో అవి లీగల్ గా ఫాలో కావడం జరుగుతుంది. సో ఈ ఈ టైప్ ఆఫ్ ప్రివెన్షన్, ఎందుకంటే ఎన్నో ఎందరో బేబీస్ ఇవి సంఘటనలు ఈ మధ్యన చూడడం జరుగుతుంది రాష్ట్రంలో. వీటిని ప్రివెంట్ చేయాలంటే మరి మేడం గారు కొత్త ఈ ఈ ప్రాజెక్ట్ అంటే చేయడం జరిగింది ఈ ప్రోగ్రామ్ను. ఈ ఉయ్యాలనే ప్రోగ్రామ్ ద్వారా మరి దీన్ని మరి ఈ పిల్లలకు రిలీఫ్ దొరుకుతుంది. మనము ఇక్కడనే పెడితే తీసుకొచ్చి పెట్టినా కానీ మేము లీగల్గా వాళ్ళు ఎవరిని కూడా ఏం క్వశ్చన్ చేయకుండా బేబీని మేము రిసీవ్ చేసుకొని మంచిగా ఉంచి డెవలప్ చేసి లీగల్గా ఏమేమి ప్రొసీజర్ అయితే ఉంటుందో అది చేయడానికి మేము అవకాశం ఉంటుందని మరి ఈ యొక్క ప్రోగ్రామ్ను మేము ఇన్స్టాలేషన్ చేయడం జరిగింది. Thank you very much.